విశ్వనాథం అనన్యతో ఇలా చెప్తూ ఉంటాడు. అనుకున్న విధంగానే ముందు శరణ్య పెళ్లి జరగనివ్వు అని చెప్పి చెప్తూ ఉంటాడు. మీరు ఎలా చెప్తే అలా, ముందు శరణ్యకే పెళ్లి చేసేయండి అని చెప్పి అనన్య విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని కాంచన షాక్ అవుతుంది. ఇక మరోవైపు దర్శన్ రెడీ అయ్యి ఆనంద దగ్గరకు వస్తూ ఉంటాడు. ఏంటల్లుడు ఇంత సింపుల్గా రెడీ అయ్యావు అని చెప్పి లీలావతి వాళ్ళ తమ్ముడు అడుగుతూ ఉంటాడు. అమ్మాయి మెడలో తాళి కట్టడానికి వెళ్తుంటే తలకు బాసికం కట్టుకొని వెళ్ళేవాణ్ణి, కానీ ఇప్పుడు వెళ్తుంది అమ్మాయికి చీర ఇవ్వటానికే కదా మావయ్య అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. కరెక్ట్గా చెప్పేవాళ్ళుడు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. అక్క వెళ్ళొస్తాం అని చెప్పి ఆనంద భైరవి లీలావతికి చెప్పి లహరిని దర్శన్ని తీసుకొని శరణ్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఇక మరోవైపు అనన్య కాంచన ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. ఎవరిని ఏమనలేక సరిపెట్టుకుంటున్నావా ఏంటమ్మి అని చెప్పి కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. నేను మంచిగా ఉన్నట్టే ఉండాలి, కానీ ఆ శరణ్య పెళ్లి జరగకూడదు. ఎట్టా అమ్మి ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పి కాంచన అనన్యను అడుగుతూ ఉంటే అనన్య మనందరికీ వినిపించకుండా కాంచనకు ఏదో చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.